ప్రియమైనటువంటి యోగమిత్రులారా, 500 రూపాయల నోట్ల గురించి మనకున్న అవగాహన వల్ల దాని మీద మనకు ప్రేమ, దానికి 10 రెట్లు విలువైనటువంటి డాలర్స్ మీద మనకు అవగాహన లేకపోవటం వల్ల ప్రేమ ఉండదు. అది ఎట్లాగో పతంజలి యోగ సూత్రాల మీద అవగాహన లేకపోవటం వల్ల దాని విలువ మనకు అర్థం కావట్లేదు. ఆ యోగ సూత్రాల గురించి సమాచారము, అవగాహన ఉన్నట్లయితే అందరూ కూడా పతంజలి అస్త్రాన్ని తమ జీవితంలో వాడుకోగలుగుతారు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి, ఈ 8 కూడా 8 అద్భుతమైనటువంటి బ్రహ్మాస్త్రాలు లాంటివి. వీటి గురించి అవగాహన పెంచుకొని ఆచరించేందుకు ప్రయత్నం చేయండి. అందులో మొదటిది యమము, ఇతరులకు అపకారము చేయకుండుట. రెండవది నియమము, తనకి తాను అపకారము చేసుకొనకుండుట. ఇతరులకు అపకారం చేయకూడదు, తనకు తాను అపకారం చేసుకోకూడదు. ఈ అంశం కోసమే ఈ ప్రపంచమంతా బతుకుతుంది కూడా. కానీ మాయగమ్మటం వల్ల తెలియక మనం అలా జీవిస్తున్నాం. సుఖినో భవంతు.